రమణీ సుందర దంతఘట్టన లసత్తాంబూల రాగ ప్రభాస్ఫురణి యాధర బింబ మట్టులదిగో సూర్యుండు ప్రాచీధరాధర కూటాగ్రమునందు కూర్చొని సౌందర్యము చేకూర్చన్ ఉరవరకున్. అద్భుతమైనటువంటి ఉపమాలంకార ప్రయోగం చేశాడు ఇక్కడ. రమణీ సుందర దంతఘట్టన సత్, ఒక అందమైనటువంటి యువతి తన దంత ఘట్టనల ద్వారా, అంటే తాంబూలము వేయడం ద్వారా ఆమె పెదవులు అందంగా ఏ విధంగా ఎర్రగా మారిపోతాయో ఆ విధంగా సూర్యుడు కూడా ప్రాచీధరాధర కూటాగ్రమునందు తూర్పున ఉన్నటువంటి ఆ ఉదయాద్రి శిఖరాన్ని, ఆ ప్రాంతాన్ని ఎర్రగా తన అరుణారుణ కిరణాల చేత ఎర్రగా చేశాడు, ఎర్రగా ప్రకాశింపజేస్తున్నాడు. అంటే ఆ అందమైన యువతి తాంబూలము వేయడము ద్వారా ఆమె అధరాలు, ఆమె పెదవులు ఏ విధంగా ఎర్రగా మారిపోయాయో అదే విధంగా సూర్యుడు తన లేలేత అరుణారుణ కిరణాల చేత ఆ ఉదయాద్రి శిఖరాన్ని ఎర్రగా చేశాడు. అంటే సూర్యుడు ఉదయిస్తున్నాడు, మీరందరూ నిద్రలేండి, ఇదే సుప్రభాతం అంటూ ఒక అందమైనటువంటి అలంకార ప్రయోగంతో ఉన్న పద్యాన్ని.